బోటి గోంగూర. హాయ్, హలో, నమస్తే. Like, share, subscribe. Stove పై ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకొని బాగా వేయించుకొని రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా వేయించుకొని కడిగి పెట్టుకున్న బోటీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. బోటీ దగ్గరికి ఉడకనివ్వాలి. దగ్గరికి అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ మసాలా పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని తగినంత కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి బాగా ఉడికేంత వరకు. మీ ఇంట్లో అయితే బోటి గోంగూర ఎలా వండుతారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. బోటి బాగా ఉడికిపోయింది. గోంగూర ఉడకబెట్టుకుందాము. స్టవ్ పై ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా కాగిన తర్వాత గోంగూర వేసి కలుపుకొని మూత పెట్టి ఐదు నిమిషాల తర్వాత చూస్తే మొత్తం పేస్ట్ అయిపోద్దండి. బాగా ఉడుకుతున్న బోటీ కూరలో గోంగూర వేయాలండి. గోంగూర వాటర్ వేసి ఉడకబెట్టే కన్నా ఆయిల్ వేసి ఉడకబెడితే ఫాస్ట్గా ఉడికిపోతుందండి. బోటీ గోంగూర రెడీ అయిపోయిందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.